హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ రోజు చూసారా వర్షం పడుతుంది. అయితే మనం వర్షాలు రావట్లేదు రావట్లేదు అన్నాం కదండి. మరి వర్షాలు వస్తే మన మొక్కలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి, చాలా చక్కగా ఉంటాయండి గ్రీన్ గా. అలానే మరి మొక్కలకి మనం ఎన్ని నీళ్లు పోసినా గానీ ఈ ఈ వర్షం నీరు అయితే మరి చాలా బలాన్ని అయితే ఇస్తుంది అనమాట. మనం ఎంత లిక్విడ్లు ఇచ్చి ఎంత చేసినా గానీ వేస్టేనండి. ఈ వర్షం అలా వచ్చి మరీ ఎక్కువ వర్షాలు వచ్చినా మనకు ప్రాబ్లమేనండి. ఎందుకంటారా, మనం వేస్తున్న లిక్విడ్లు అలాగే మన కుండీల్లో బకెట్లో ఉన్న ఈ సారం అంతా ఈ వర్షం రూపంలో పోతుంది కదా మరి. అందుకనేసి ఇక్కడ చూసారా మందార ఎంత పెద్దగా వచ్చిందో. నేను గొడుగు వేసుకుని తీస్తున్నాను వీడియో అయితేని. ఇదిగో చూడండి, చాలా బాగుంది కదా. మీకు చూపించటానికి ఈ వర్షంలో మన తోట ఎలా ఉందో చూద్దాం అనేసి నేను నేను ఎంత వర్షం వచ్చినా గానీ పైకి అయితే రాకుండా ఉండనండి. నేను గొడుగు వేసుకుని అయినా ఎలా అయినా సరే వచ్చేస్తాను, వచ్చి చూడాలి ఒక్కసారి. ఇక్కడ కూడా ఈ మందార కూడా చాలా బాగుంది. ఒక్కసారి చూసుకుంటే గాని నాకు మనసు తృప్తిగా అనిపించదు అనమాట. ఇదిగోండి అయితే ఇలా ఉంది మన తోట, చాలా హ్యాపీగా ఉన్నాయి మొక్కలైతేని. చూసారు కదా. అయితే ఇది సండే తీస్తున్న వీడియో అండి. నేను మార్నింగే తీస్తున్నాను. మార్నింగ్ అంటే నైన్ థర్టీ అయ్యింది. అలానే ఈ వీడియో నేను రేపు మీకు పోస్ట్ చేస్తాను అనమాట. అలా నేను వీడియోస్ తీసుకుంటాను. మరి మరీ ఎక్కువ వర్షం వస్తే మాత్రం వీడియో తీయటం కాస్త కష్టంగానే ఉంటది. మరి అప్పుడు ఒకవేళ వీడియోస్ నేను పోస్ట్ చేయలేకపోవచ్చు, నేను చెప్తున్నానండి. ఇక్కడ చూసారా రెండు రోజ్ ఫ్లవర్స్ అయితే ఎంత మంచిగా అయితే ఉన్నాయో చూడండి. అయితే ఇంకా మూడు మొగ్గలు కనపడుతున్నాయి మనకు కదా. అవ్వండి, ఇది రీపోర్ట్ చేసిన తర్వాత వచ్చినాయి అనమాట. ఇలా చాలా బాగున్నాయి, సూపర్ గా వస్తాయి. ఇది నాటు గులాబీ కదా. మీకు మొక్క మొక్కకి నేను చూపిస్తున్నాను. అయితే మనకి ఎక్కడ చూసారా ఈ లైన్ అంతా ఈ గ్రో బ్యాగ్స్ లో మూడు కూడా కొత్త వంగ చెట్లు అనమాట. ఈ మనకి క్రాప్ అయితే వచ్చిందండి, ఇవి కొత్తగాను అవ్వండి. అలానే ఇక్కడ కూడా పూత మంచిగా వస్తున్నాయి. ఇక్కడ మనం ములగ చెట్టుకి అయితే ఒక కాయ అయితే ఉన్నదండి చక్కగాను, ఇంకా మంచిగా పూత అయితే వస్తుంది. ఇదిగోండి కనపడుతుందా? నాకు ఒక చేత్తో గొడుగు, ఒక చేత్తో నేను ఇలా ఫోను మరి కరెక్ట్ గా రాదేమో అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా ములగ చెట్టు, పూత కూడా వస్తుందండి. అదిగోండి అక్కడ కనపడుతుంది కదా. నేను తడిచిపోతున్నాను ఒక పక్క నుంచి. ఒక కాయ అయితే ఉన్నదండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేయను, తర్వాత నేను కావలసినప్పుడు చేసుకుందాం మనం.
ఇక్కడ చూసారా, మనకి టబ్లో నేను మూడు పాదులు పెట్టాను కదండి, ఆనప పాదులు. ఇవి చూసారా ఎంత బుషిగా చాలా బాగున్నాయి కదా. అయితే ఇందులో ఒక రెండు పాదులు ఉండిచ్చి అటు చూసారా అక్కడ చిన్నగా ఉంది ఒక కాస్త లాసుగా. ఆ పాదుని మనం వేరొక పాదులకు టబ్బులోకి మార్చుకుంటే సూపర్ గా వస్తాయి. మరి ప్రస్తుతానికి అయితే మన దగ్గర టబ్ ఏమీ లేదండి, ఖాళీగా ఉన్నది అయితేనే చూడాలి. నేను మీకు ఎవరికన్నా అలా ఉంటే కనుక ఇలాంటి టైంలో మార్చేసుకోండి, చక్కగా వస్తాయి. మనకి గోంగూర అయితే చాలా బుషిగా చాలా బాగుంది. ఇదిగోండి బీరకాయలు కూడా హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. ఒక మూడు కాయలు అయితే నాకు కనపడుతున్నాయి హార్వెస్ట్ చేయటానికి. ఈ కిచెన్ స్లాబ్ మీద ఒక రెండు, అలానే ఇదిగోండి అదొకటి మెయిన్ స్లాబ్ మీద ఉన్నాయన్నమాట. ఇంకా పిందులు మనకి చక్కగా దిగుతున్నాయండి ఈ వర్షాలకి. ఇంకా కూడా మనకి చక్కగా పిందులు అయితే వస్తాయి. వంకాయల హార్వెస్ట్ అయితే చెప్పవసరం లేదు, చా మంచిగా వస్తున్నాయి కదా. చూసారా మీకు కనపడుతున్నాయి కదా. ఇప్పుడు చెయ్యాలండి వంకాయ హార్వెస్ట్ అయితేనే. నేను ఫోన్ ఇలా పట్టుకుని చేయటం కరెక్ట్ కాదు కదా, కిందకి వెళ్ళి మా వారినైనా ఎవరి పిల్లలనైనా ఎవరినైనా తీసుకొస్తాను. తీసుకొచ్చి వాళ్ళని హార్వెస్ట్ చేసేయమని అప్పుడు మీకు లాస్ట్లో చూపిస్తాను ఎన్ని వచ్చినాయి అనేది. చూస్తున్నారు కదా, అక్కడక్కడ చాలా వంకాయలు అయితే ఉన్నాయి చక్కగా. ఇదిగోండి ఇవి కొత్తగా అయితే ఇలా పెట్టుకున్నాం కదా. ఇవి కూడా చూసారా, ఎంత వర్షం పడితే నిజంగా చాలా హ్యాపీ అండి మొక్కలకి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ కాస్త వెలుతురు వచ్చింది, ఎందుకంటే మనకి ఇక్కడ మొక్కలు తీసేసి ఇవి తీగ జాతులను అయితే ఇక్కడ పెట్టాం కదా, అవి పైకి వెళ్తే గాని మరలా మనకి తోట కనపడదు. ఇక్కడైతే ఒక రెడ్ బెండ, నార్మల్ బెండ ఒకటి పెట్టానండి. అయితే ఇక్కడ మట్టి వేసాను, మరి ఇది ఎందుకు ఇలాగ అయిందో ఒక సైడ్కి అయితే వచ్చేసింది. ఇలా చూసుకుంటూ ఉండాలన్నమాట. గట్టి వర్షమే పడ్డదండి, ఆ వర్షానికి అనుకుంటా ఇలా ఒక సైడ్కి పొరిగిపోయి మొక్కలు. ఇదిగోండి అలాగా అలా చేసాను. ఇప్పుడు ఇంకా రెడ్ బెండ్ అయితే మనకి మంచిగా వస్తున్నాయి. అవి మళ్ళా వేరే బకెట్లోకి మార్చుకుందామండి. మీకు కేవలం ఈ రోజు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వర్షంలో నేను ఎంత కష్టపడి వీడియో తీస్తున్నా. అయితే టమాటాలు కూడా అటు సైడ్ నుంచి చూపిస్తాను, మంచి ఇప్పుడు వస్తున్నాయండి మంచిగాను, చూపిస్తాను మీకు. చక్కగా మనకి పచ్చిమిర్చి, ఈ ఈ వంగ మొక్క చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో కదా. ఇలా ఉంటే మనకి చూడటానికి చాలా హ్యాపీ వస్తుంది. అయితే అటు సైడ్ వెళ్ళే ముందు ఒకసారి డ్రాగన్ ప్లాంట్లను కూడా చూపించేస్తాను. చూసారా, పువ్వు అయితే అది వచ్చిందండి. అటువైపు పోన్ కుదరదు పెట్టడానికి. ఇక్కడైతే ఇంకొక టూ డేస్ అయితే ఇది హార్వెస్ట్ కి రెడీ అయిపోతుంది అనమాట. అవతల కూడా ఒక రెండు ఉన్నాయి, అటు వెళ్ళటానికి వీలుగా లేదండి, ఎందుకంటే గొడుగు అడ్డు వేసేస్తుంది, వర్షం పడుతుంది కదా మరి ఇప్పుడు. ఇదిగోండి ఇవి. ఇలాంటప్పుడు మనం బోన్ మిల్లు అలాగే చక్కగా బలమైన ఫుడ్ ఏదైనా ఇస్తే ఇవి కాయలు పెద్ద సైజులోకి మారుతాయండి. ఇవి కనపడుతున్నాయా?
ఇదిగోండి ఇలా అయితే చూపిస్తున్నాను. మరి ఫోన్ అయితే తడిసిపోతుంది కదా. ఇదిగోండి ఈ మందార అయితే నేను కొన్నప్పుడు వచ్చినాయి ఇంత పెద్ద పెద్దగా ఫస్ట్ లోను, ఇప్పుడు వచ్చినాయండి మరలను చాలా పెద్దగా అయితే వచ్చినాయి అనమాట. మన వాకాయల చెట్టు అయితే ఇలా ఉన్నదండి ప్రస్తుతానికి. మరి ఈ వాకాయలు ఎప్పుడు కాస్తుందో మనం ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. చూద్దాం మరి. ఇప్పుడు అటు సైడు బెండ మొక్కలు ఎలా ఉన్నాయి, అలాగే టమాటా మొక్కలు మీకు చూపిస్తానన్నాను కదా, అటువైపు వెళ్ళిపోదాము. బెండ మొక్కలు అయితే చూసారా, ఇక్కడైతే చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, అలానే ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఈ రెండు కూడా హార్వెస్ట్ చేస్తాను. అలానే వంకాయలు చూడండి, మీకు దగ్గరకు పెడదామంటే ఫోన్ తడిచిపోతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. అలానే టమాటా మొక్కలు చూపిస్తాను అన్నాను కదా, ఇవి చూడండి ఇప్పుడిప్పుడు అంటే చక్కగా కిందలు అయితే వస్తున్నాయి అనమాట. మనకి శీతాకాలంలో అయితే ఎన్నెన్ని బుట్టడు బుట్ట టమాటాలు అయితే హార్వెస్ట్ చేసేవాళ్ళం కదా, మీరు చూసేవారు చక్కగా. ఇప్పుడైతే తక్కువే వస్తుంది టెర్రస్ పైన. శీతాకాలం అయితేనే మనకి చాలా మంచిగా వస్తాయి. అయితే ఇవి నేను విత్తనాల ద్వారా వేసినవి కాదు, కర్రీస్ వండుకునేటప్పుడు మనం కోస్తాం కదా, అవి బెంగళూరు టమాటాలు అన్నమాట. తెలిసిపోతున్నాయి గట్టిగా ఉన్నాయి. మరి చూద్దాము. ఇలా అయితే ఉన్నాయి. ఇంకా కొత్త మొక్కలు అయితే అక్కడ ఉన్నాయండి, అవి ఇంకా పూతకు రాలేదు. ఇదిగోండి ఇక్కడ ఇలా పూత అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు గోంగూర కూడా నేను కర్రీకి హార్వెస్ట్ అయితే చేసుకుంటానండి. మీకు మొత్తం హార్వెస్ట్ చేసేసి చూపిస్తాను. నేను తడిచిపోతున్నాను, చాలా ఇబ్బందిగా ఉన్నది ఈ వీడియో తీయటానికి. అలానే ఇక్కడ ఒక బీరకాయ అయితే ఉన్నది అన్నాను కదా, హార్వెస్ట్ ఇదిగోండి ఇది ఉన్నది. మరి అది హార్వెస్ట్ చేసేదో కాదో ఒకసారి చూసి నేను హార్వెస్ట్ అయితే చేస్తాను అన్నమాట. పడుతూనే ఉన్నదండి వర్షం అయితేనే. ఇంకా హార్వెస్ట్ ఫోన్ ఆఫ్ చేసి ఇంకా హార్వెస్ట్ చేస్తాను, మరి లాస్ట్ లో చూపిస్తాను మీకు. ఓకేనా? ఓకేనండి. హార్వెస్ట్ అయితే చూసారా, తడుస్తూ మరి ఫోన్ ఆఫ్ చేసి ఇంత హార్వెస్ట్ అయితే చేశాను. వంకాయలు అయితే కింద గోంగూర అయితే ఉన్నదండి, ఇంకా పైకి తీయట్లేదు, ఎందుకంటారా తీసే అవకాశం లేదు, చాలా వర్షం అయితే వస్తుంది. మీకు కనపడుతుంది కదా, నేను గొడుగు వేసుకుని మీకు ఇలా చూపిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మరి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మరలా మనందరం కలుసుకుందాము. బాయ్ అండి.